హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, రైతులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర ప్రభుత్వం. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ముందుగా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోను కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నేడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను బడ్జెట్ను ప్రవేశపెట్టనున్నారు. వికసిత భారత్ లక్ష్యంగా కేటాయింపులు చేసినట్లు పేర్కొన్నారు. ఆర్థిక కార్యకలాపాలలో డెబ్బై శాతం మహిళలకు ప్రాధాన్యం కల్పిస్తున్నామన్నారు. పది రంగాలపై ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు ఆమె తెలిపారు. ఆ పదిలో పేదలు, యూత్, అన్నదాతలు, మహిళలు ఉన్నట్లు నిర్మలా సీతారామన్ చెప్పుకొచ్చారు. యువతకు ఉపాధి కల్పించడానికి ప్రాధాన్యత ఇస్తున్నామన్నారు. అలాగే పప్పు ధాన్యాలలో స్వయం సమృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం పెట్టుకున్నట్లు చెప్పారు. బీహార్లో మఖానా బోర్డు ఏర్పాటు చేస్తామన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డుల రుణ పరిమితి పెంచుతున్నట్లు ప్రకటించారు. కేసీసీ ద్వారా ఇచ్చే లోన్లు మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచామన్నారు. బీహార్లో మఖానా రైతుల కోసం ప్రత్యేక బోర్డు, మఖానా ఉత్పత్తి పెంచేలా బోర్డు ద్వారా శిక్షణ ఇస్తామన్నారు. వంద జిల్లాలను ధన్ ధాన్య యోజనతో అనుసంధానిస్తానన్నారు. పంట వైవిధ్యీకరణ, నీటిపారుదల సౌకర్యాలు, రుణాలు ఒకటి పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు సహాయపడతాయి. పప్పు ధాన్యాలలో స్వయం సమృద్ధి సాధించే ప్రణాళికలలో కంది, పెసలు, మినుములపై ప్రత్యేక శ్రద్ధ పెట్టనుంది ప్రభుత్వం. ధన్ ధాన్య పథకం కింద నాఫెడ్, ఎన్సీసీఎఫ్ రైతుల నుండి పప్పు ధాన్యాలు కొనుగోలు చేస్తాయి. అలాగే మత్స్యకారులు ప్రత్యేక ఆర్థిక వ్యవస్థ ఏర్పాటు చేస్తామన్నారు. పత్తి ఉత్పాదకత పెంచేందుకు స్పెషల్ మిషన్ చేపడతామన్నారు. భారతదేశ సాంప్రదాయ పత్తి పరిశ్రమను ప్రోత్సహిస్తామన్నారు. పత్తి ఉత్పత్తిపై ఐదు సంవత్సరాల పాటు ప్రభుత్వ దృష్టి పెడుతుందన్నారు. పత్తి ఉత్పత్తి మార్కెటింగ్పై దృష్టి పెట్టామన్నారు. Thank you for watching this video.